నమస్కారం, JP News కు స్వాగతం. అమెరికాలోని ఫ్లోరిడా న్యాయస్థానం సంచలన తీర్పు ఇచ్చింది. పార్కులో మరణించిన వ్యక్తి కుటుంబానికి రెండు వేల ఆరు వందల ఇరవై నాలుగు కోట్లు పరిహారం ఇవ్వాలని ఫ్రీపాల్ టవర్ తయారీదారులు, నిర్వాహక సిబ్బందికి ఆదేశించింది. కార్పోరేషన్లు భద్రత విషయంలో జవాబుదారీతనం తీసుకురావాలని ఈ తీర్పునిస్తున్నట్లు జారీ వెల్లడించింది. పూర్తి వివరాల్లోకి వెళితే, రెండు వేల ఇరవై రెండు మార్చి పద్నాలుగవ తేదీన ఓర్లాండ్లోని ఐకాన్ పార్కుకు తన ఫుట్బాల్ టీంతో కలిసి టైర్ సాంప్సన్ అనే పద్నాలుగేళ్ల యువకుడు వెళ్లాడు. సాంప్సన్ పార్కులోని ఫ్రీ పాల్ టవర్ ఎక్కాడు. అయితే, ఒక రైడ్లో నూట ఇరవై తొమ్మిది కిలోగ్రాముల బరువు మాత్రమే టవర్ మోయగలదు. సాంప్సన్ బరువు నూట డెబ్బై మూడు కిలోగ్రాములు. అయినా నిర్వాహకులు బాలుణ్ణి రైడ్కు అనుమతించారు. రైడ్ సమయంలో సాంప్సన్ సీటు బెల్ట్ ఊడిపోవడంతో అతడు డెబ్బై అడుగుల దూరంలో ఎగిరిపడి ప్రాణాలు కోల్పోయాడు. అయితే, మృతుడి తల్లిదండ్రులు నెకియా డాడ్, యార్నెల్ సాంప్సన్లు గత సంవత్సరం క్రితం కోర్టును ఆశ్రయించారు. ఆపరేటర్ చేసిన తప్పు కారణంగానే తన కుమారుడు ఫ్రీపాల్ రైడ్లో జారి కింద పడ్డాడని తమ ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే, గురువారం న్యాయస్థానం ఈ కేసుకు సంబంధించిన తుది తీర్పును వెల్లడించింది. ఆస్ట్రియన్ తయారీదారుకు చెందిన ఫన్ టైమ్ పార్కు నిర్వాహకులు మృతుడి తల్లిదండ్రులకు ఒక్కొక్కరికి నూట పదిహేను మిలియన్ డాలర్లు చొప్పున మొత్తం మూడు వందల పది మిలియన్ డాలర్లు అనగా రెండు వేల ఆరు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు చెల్లించాలని ఆదేశించింది. మృతుడి కుటుంబం తరపు న్యాయవాదులు బైన్ క్రమ్, నటాలీ జాక్సన్ మాట్లాడుతూ టైర్ మరణం ఫ్రీ పాల్ నిర్వాహకుల తీవ్ర నిర్లక్ష్యం వల్లనే జరిగిందని, లాభాలు పొందే విషయంలో చూపే శ్రద్ధను భద్రతకు ప్రాధాన్యత ఇవ్వడంలో వారు చూపలేదని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. దీంతో న్యాయస్థానం పార్కు నిర్వాహకులపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇదిలా ఉంటే, రెండు వేల ఇరవై రెండులో ఈ ఘటన తరువాత ఫ్రీపాల్ రైడ్ను మూసివేయాలని స్థానిక ప్రభుత్వం ఆదేశించింది. ఆ తరువాత దానిని మళ్లీ తెరవలేదు. ఇది నిర్లక్ష్యం వహించిన వారిపై అమెరికాలోని ఫ్లోరిడా న్యాయస్థానం తీసుకున్న చర్య. అదే తెలంగాణ నిర్లక్ష్యానికి ఓ ప్రాణం పోతే ఆ ప్రాణం ఖరీదు పది లేక పాతిక లక్షలు. ఇది తెలంగాణలో ఓ ప్రాణానికి వెలకట్టిన రేటు. వివరాల్లోకి వెళితే, హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్లో చోటు చేసుకున్న విషాద ఘటన నేపథ్యంలో టాలీవుడ్ నటుడు అల్లు అర్జున్, ఆయన సెక్యూరిటీ సిబ్బందిపై కేసు నమోదైంది. ఈ మేరకు వివరాలను సెంట్రల్ జోన్ డీసీపీ అక్షాంశ్ యాదవ్ వెల్లడించారు. సంధ్యా థియేటర్ యాజమాన్యం, సెక్యూరిటీ మేనేజర్ పైన కేసు నమోదు చేసినట్లు తెలిపారు.
Section one nought five, one one eight B N S act ప్రకారం పోలీసులు కేసు నమోదు చేశారు. బుధవారం రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాలకు పుష్ప టూ ప్రీమియర్ షోను ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లోని సంధ్యా థియేటర్లో వేయడంతో భారీ ఎత్తున అభిమానులు తరలివచ్చారు. అభిమానులతో పాటు సినిమాలో నటించిన నటులు వస్తారనే కీలక సమాచారం తమకు ఇవ్వలేదని డీసీపీ తెలిపారు. మరోవైపు థియేటర్ యాజమాన్యం కూడా తమకు సమాచారం ఇవ్వలేదన్నారు. అంతేగాక ముందస్తు జాగ్రత్తలు కూడా తీసుకోలేదన్నారు. సినిమా చూసేందుకు వచ్చిన ప్రజలను అదుపు చేసేందుకు థియేటర్ ఎంట్రీ, ఎగ్జిట్లో ఎలాంటి ప్రైవేటు సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేయలేదని డీసీపీ తెలిపారు. బుధవారం రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాలకు వ్యక్తిగత భద్రతా సిబ్బందితో సంధ్యా థియేటర్లోకి అల్లు అర్జున్ వచ్చాడు. ఈ సమయంలో భద్రతా సిబ్బంది ప్రేక్షకులను అదుపు చేసే క్రమంలో నెట్టివేశారు. ఈ క్రమంలో జరిగిన తోపులాటలో దిల్సుఖ్ నగర్ నుండి వచ్చిన రేవతి కుటుంబం ఈ తొక్కిసలాటలో కింద పడిపోయింది. అధిక సంఖ్యలో అభిమానులు ఉండడంతో వారికి ఊపిరాడలేదు. వారిని గమనించిన పోలీసులు వెంటనే బయటకు తీసుకొచ్చారు. రేవతిని, కుమారుడు పదమూడేళ్ల శ్రీతేజ్ను ఆసుపత్రికి తీసుకెళ్లగా రేవతి అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. శ్రీతేజను మరో ఆసుపత్రికి తరలించిన సంగతి తెలిసిందే. ఈ ఘటనపై రేవతి కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు డీసీపీ తెలిపారు. బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. అయితే ఫ్లోరిడాలో నిర్లక్ష్యంగా ఓ ప్రాణం పోవడానికి కారణమైన ప్రిపాల్ ఆస్ట్రియన్ తయారీదారుకు చెందిన ఫన్ టైమ్ పార్కు నిర్వాహకులు మృతుడి తల్లిదండ్రులకు ఒక్కొక్కరికి నూట పదిహేను మిలియన్ డాలర్ల చొప్పున మొత్తం మూడు వందల పది మిలియన్ డాలర్లు, అంటే మన ఇండియన్ కరెన్సీ ప్రకారం రెండు వేల ఆరు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు చెల్లించాలని ఆదేశించింది. అంతేకాదు, రెండు వేల ఇరవై రెండులో ఈ ఘటన తరువాత ఫ్రీపాల్ రైడ్ను మూసివేయాలని స్థానిక ప్రభుత్వం ఆదేశించింది. ఆ తరువాత దానిని మళ్లీ తెరవలేదు. కానీ నిర్లక్ష్యం కారణంగా ఓ నిండు ప్రాణాన్ని బలి తీసుకున్న సంధ్యా థియేటర్ యాజమాన్యంపై గాని, పోలీసులకు సమాచారం ఇవ్వకుండా థియేటర్కు వచ్చి ఓ ప్రాణాన్ని బలిగొన్న పుష్ప మూవీ టీంపై గాని ఇప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు తెలంగాణ ప్రభుత్వం. అంతేకాదు, నిర్లక్ష్యం కారణంగా ఓ ప్రాణాన్ని బలిగొన్న సంధ్యా థియేటర్లో ఇప్పటికీ నాలుగు షోలు పుష్ప టూ సినిమాని ప్రదర్శించడం గమనార్హం. అమెరికాలోని ఫ్లోరిడాలో పార్క్ యజమానుల కారణంగా టైర్ శాంసన్స్ అనే వ్యక్తి చనిపోతే రెండు వేల ఆరు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఆ కుటుంబానికి చెల్లించాలని అక్కడి ప్రభుత్వం ఆదేశిస్తే, అలాంటి నిర్లక్ష్యానికి ఓ నిండు ప్రాణం తెలంగాణలో బలైతే ఇరవై ఐదు లక్షలు ఇస్తామని చెప్పడం మన దేశంలో ఓ ప్రాణానికి ఉన్న విలువ ఏమిటో తెలుస్తోంది.